భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాసయుగం 51వ శ్లోకం నుంచి 51, 52, 53 ఈ మూడు శ్లోకాలు భగవద్గీత యొక్క పూర్తి సారాంశం అని చెప్తూ ఉంటారు పెద్దలు. దాన్ని వినే పని చేద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాన్ త్యక్త్వా రాగద్వేషౌ వ్యుదస్య చ వివిక్తసేవీ లఘ్వాసి యతవాక్కాయమానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః. అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమః శాంతో బ్రహ్మభూయాయ కల్పతే. విశుద్ధమైన బుద్ధితో కూడినవాడై ధైర్యంతో ఆత్మ నిగ్రహమును పొంది శబ్దాది విషయములను విడచి రాగద్వేషములకు దూరుడై ఏకాంతవాసియు మితాహారియు స్వాధీనమైన మనోవాక్కాయములు కలవాడు సదా ధ్యానయోగ పరాయణుడై ఉండేవారు, వైరాగ్యమును చక్కగా ఆచరించేవారు, అహంకారాన్ని, బలాన్ని, దర్పమును, కామమును, క్రోధమును, ద్రవ్య సంగ్రహమును విడిచినవాడు, మమకారరహితుడు, శాంతుడు అయినటువంటి వాడు బ్రహ్మత్వమును పొందుటకు సమర్థుడు అగుచున్నాడు. బ్రహ్మభూత ప్రసన్నాత్మ నశోచతి నకాంక్షతి సమః సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. బ్రహ్మభూతులైన ప్రసన్నాత్ముడు దేనిని గూర్చి దుఃఖించడు, దేనిని కోరడు, సమస్త ప్రాణులయందును సముడై ఉత్తమమైన నా భక్తిని పొందుచున్నాడు. భక్త్యా మామభిజానాతి యావాన్యశ్చాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. భక్తుడు భక్తి చేత నేను ఎటువంటి వాడనో ఎవడనో యథార్థముగా తెలుసుకొనుచున్నాడు. ఈ విధముగా యథార్థముగా తెలుసుకొనినవాడై అనంతరము నాయందే లీనమగుచున్నాడు.
సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వ్యపాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. సర్వకర్మలను సదా ఆచరించుచున్నను ఎవడైతే నన్ను శరణు పొంది ఉన్నాడో అట్టివాడు నా అనుగ్రహం వలన నాశరహితమైన మోక్షాన్ని పొందుతూ ఉన్నాడు. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మత్ చిత్తః సతతం భవ. చిత్తముచే సర్వకర్మలను నాయందు సమర్పించి మత్పరాయణుడవై బుద్ధియోగమును ఆశ్రయించి సదా నాయందే మనస్సు కలవాడవు కమ్ము. మత్ చిత్త సర్వదుర్గాని మత్ప్రసాదాతు తరిష్యసి. అత చేత్వమహంకారాత్ న శ్రోష్యసి వినంక్ష్యసి. నాయందు చిత్తము కల నీవు నా అనుగ్రహం వలన సర్వ సంకటములను దాటగలుగుతావు. ఒకవేళ నీవు అహంకారం వలన వినకుంటే మళ్ళీ నువ్వు చెడిపోయే అవకాశం ఉంది అర్జున. యద్ అహంకారమాశ్రిత్య నయోస్య ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్షతి. నీవు అహంకారమును ఆశ్రయించి యుద్ధము చేయనని తలంచెదవేని నీ ప్రయత్నము వ్యర్థమగును. నీ స్వభావమే నీ చేత యుద్ధాన్ని చేపిస్తుంది అర్జున, ఎందుకంటే నీవు క్షత్రియునివి కాబట్టి. స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణ కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య వశోపి తత్. అర్జున, నీవు అవివేకం వలన నీ కర్మను ఆచరించకుండా ఇచ్చగింపకపోయినను స్వభావసిద్ధమైన నీ కర్మచేత బంధింపబడిన వాడవై నీవు తప్పకుండా యుద్ధం చేయగలుగుతావు. ఎందుకంటే నీ స్వభావమే క్షత్రియ ధర్మం నీది. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అర్జున, ఈశ్వరుడు అగు యంత్రమును ఆరోహించిన వారి వలెయున్న సకల ప్రాణులను తన మాయచేత తిప్పుతూ సమస్త జీవుల హృదయములయందు వెలుగొందుచున్నాడు. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్యసి శాశ్వతం. అర్జున, సమస్త భావముల చేత అట్టి పరమేశ్వరుణ్ణే శరణు పొందుము. అతని అనుగ్రహం వలన ఉత్తమమైన శాంతిని, శాశ్వతమైన మోక్షాన్ని కూడా నీవు పొందగలుగుతావు. ఇతి తే గుహ్యమాఖ్యాతం గుహ్యాద్ గుహ్యతరం మయా విమృశ్యైతదశేషేణ యథా ఇచ్చసి తథా కురు. ఈ విధము రహస్యములన్నింటికంటేను అతి రహస్యమైన జ్ఞానమును నేను నీకు బోధించాను. దీనిని బాగా విచారించి ఆ తర్వాత నీకు తోచినట్లా చేయుము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.